హాయ్, హలో, నమస్తే. మినిస్టర్ సత్యకుమార్ గారు, హానరబుల్ గౌరవనీయులైన ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఇందాక చూశాను ప్రెస్ మీట్ మొత్తం. సత్యకుమార్ గారు ఏం మాట్లాడారు మీకు ఆ లింక్ ఇస్తున్నాను చూడండి. ఎందుకు మీ ప్రెస్ మీట్ కాబట్టి అన్ని ఛానల్లో వచ్చి ఉండేది. Okay, you can see his in mean press meet. అంటే సత్యకుమార్ గారు మాట్లాడిన దాంట్లో మోస్ట్ ప్రాబబ్లీ నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, వీళ్ళు కొన్ని పాయింట్స్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పు వేసి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారేమో అని నాకు అనుమానం వచ్చింది ఆయన ప్రెస్ మీట్ చూసిన తర్వాత. అవేంటి అంటే, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆరోగ్య శాఖ మంత్రి ఏమో ఆయన ప్రెస్ మీట్ మొదలెట్టగానే ఇది రోడ్ల గురించి మాట్లాడుతున్నారు. సరే, తప్పలేదు, రోడ్ల గురించి మాట్లాడారు. ఇప్పుడు ఆయన శాఖ గురించి కూడా మాట్లాడారు. ఆయన శాఖకి సంబంధించి డయేరియా వచ్చింది అని మమ్మల్ని అంటున్నారు. పాత గవర్నమెంట్ యాక్చువల్గా ఈ బ్లీచింగ్ కొట్టడం కానీ, క్లోరినైజేషన్ చేయటం కానీ ఇవన్నీ కూడా ఏప్రిల్ మే నెలల్లో చేయాలి. జూన్ నుంచి వర్షాకాలం మొదలైంది. కానీ వీళ్ళు చేయాల్సింది ఏప్రిల్ మేలో చేయాలి. అది చేయలేదు కాబట్టి ఇప్పుడు డయేరియా వచ్చిందని చెప్తున్నారు సత్యకుమార్ గారు. ఓకే, మనందరికీ తెలిసి ఏప్రిల్ మేలో అది ఎలక్షన్ కోడ్ రన్ అవుతుంది. ఓకే, ఎలక్షన్ కోడ్ రన్ అవుతున్నప్పుడు అప్పటికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే, 100% జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బ్లీచింగ్ పౌడర్ కూడా కొనివ్వలేదని వాళ్ళ ఆర్గ్యుమెంట్ అనమాట. జగన్ గారు బ్లీచింగ్ పౌడర్ కొనివ్వలేదట మేలో ఏప్రిల్, అందుకని వాళ్ళు ఫ్లోరినైజేషన్ చేయలేదట. ఈ క్లోరినైజేషన్ సారీ not ఫ్లోరినైజేషన్, క్లోరినైజేషన్ చేయలేదని చెప్తున్నారు. ఈ క్లోరినైజేషన్ చేయలేదని చెప్పేసి దానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద వేయటానికి ప్రయత్నం చేస్తున్నాడు. నెంబర్ 1. నెంబర్ 2, నిచ్చెన కూడా ఇవ్వలేదట అని చెప్తున్నాడు. నిచ్చెన కూడా ఇవ్వలేదు అంటున్నాడు. అందుకని చేయలేదట వాళ్ళు. ట్యాంక్ ఎక్కడానికి నిచ్చెన ఇవ్వలేదు, 5 సంవత్సరాల్లో అసలుకి క్లీనే చేయలేదు సార్ అంటున్నాడు అనమాట. అందుకని ఇప్పుడు డయేరియా వచ్చింది అని అంటున్నాడు. 5 సంవత్సరాలు అసలు క్లీనే చేయకపోతే 5 సంవత్సరాల దాకా ఆగి ఆ వైరస్ ఇప్పుడు తగులుకుందా? 5 సంవత్సరాలు ఆగింది అది, 5 సంవత్సరాలు క్లీనే చేయలేదు. ఎస్, జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు క్లీనే చేయలేదు అనుకోండి, ఆ వైరస్ 5 సంవత్సరాలు వీళ్ళ కోసం వెయిట్ చేసి వీళ్ళు రాగానే తగులుకుందా డయేరియా?
లాజిక్ ఏనది? నిచ్చెన సరే జగన్మోహన్ రెడ్డి గారు నిచ్చెన కూడా ఇవ్వలేదనుకోండి. వీళ్ళు రాగానే, గవర్నమెంట్ రాగానే ఫస్ట్ దేని మీద వాళ్ళు ప్రయారిటీ పెట్టాలి? హెల్త్ మీద కదా. What are the emergencies? Emergency అంటే హెల్త్ ఎమర్జెన్సీ, ఫుడ్ ఎమర్జెన్సీ, ఈ రెండింటి కదా. ఈ రెండు డిపార్ట్మెంట్ల మీద కదా మీరు ఇన్వెస్ట్ చేయాలి. అధికారంలోకి రాగానే హెల్త్ మినిస్టర్ ఇమ్మీడియట్గా శానిటైజేషన్ మీద మీటింగ్ పెట్టి, మీకేం కావాలయ్యా, నీకు నిచ్చెన కావాలా, నీకు క్లోరిన్ కావాలా, ఆ వాటర్ పోయటానికి మీకు ఏమన్నా ఇంకేమన్నా కావాలా అని మీరు అడిగి ఇవ్వాలి కదా. 60 రోజులు అయింది కదా, ఇప్పటికే 2 months అయింది కదా. 2 months is sufficient time, right? ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగా వాళ్ళు అనుకుంటే ఇంక వాళ్ళు నాకు అట్లా అనిపించింది. ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే అని అనుకొని వీళ్ళు అసలు నిచ్చెన ఇవ్వలేదు, క్లోరిన్ కూడా ఇవ్వలేదు, బ్లీచింగ్ పౌడర్ ఇవ్వలేదు అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు కాదు. 2 నెలలు అయింది. 2 months is sufficient time for buying a ladder, buying a chlorine, buying bleaching powder. ఈ మూడు కొనడానికి 60 రోజులు చాలు. అది జగన్ మీద వేయటానికి ట్రై చేస్తున్నాడు, అది చేయలేదని ఇప్పుడు చేస్తున్నారు అని ఏదో ఒక ప్రయత్నం అయితే చేశారు. ఓకే, ఇంకొకటి, గవర్నమెంట్ ఉద్యోగులు నిచ్చెన కూడా కొనివ్వట్లేదు సార్ అని అంటున్నారు సార్ అని అంటే అది మిమ్మల్ని మేము బ్లేమ్ చేసుకున్నట్టు. Government employees are working under you, not under Jagan now. Government ఉద్యోగులు అది చెప్తున్నారు, ఇది చెప్తున్నారు అని అంటే మరి అధికారంలోకి రాగానే మీకు లిస్ట్ తీసుకొచ్చి మీకు ఇవ్వాలి కదా. That is responsibility government employee. Government employee ఇప్పుడు మీ కింద పనిచేస్తున్నాడు, వైఎస్ఆర్సీపీ కింద పనిచేయట్లే. ఆయన మెడికల్ కాలేజ్ విషయంకి he has given full clarity that admissions are rejected by NMC అని చెప్పేస్తున్నాడు మినిస్టర్ గారు. దీనికి కూడా ఏం చెప్తున్నారు మినిస్టర్ గారు? మెడికల్ కాలేజీలకి అడ్మిషన్స్ రిజెక్ట్ అయినాయి, ఎందుకంటే ఫెసిలిటీస్ ఇవ్వలేదు. నాకు చాలా క్లియర్గా ఫెసిలిటీస్ ఇవ్వలేదని రిజెక్ట్ చేశారు అని చెప్తున్నారు. See, I worked in colleges for about 25-30 years work చేశాను నేను కాలేజీల్లో. కాలేజీలో ఇన్స్పెక్షన్స్ ఎలా జరుగుతాయో నాకు తెలుసు, బాగా తెలుసు. వాళ్ళు కాలేజీలకు వస్తారు, ఇన్స్పెక్షన్ చేస్తారు, they raise the objections list, మీకు ఇచ్చేసిపోయి కొద్దిగా టైం ఇచ్చిపోతారు, అది త్వరగా రెక్టిఫై చేసుకోండి అని. వెంటనే క్యాన్సిల్ చేయరు. కాలేజీకి వచ్చి మీకు లిస్ట్ ఇచ్చి ఉంటారు కదా, ఇన్స్పెక్షన్ రాగానే జూన్ 1వ తారీఖు, 2వ తారీఖు, సార్ జూన్ 3 మీరు సార్ జూన్ 9 ఆయన ముఖ్యమంత్రి అయ్యారనుకోండి, జూన్ 10, 11, 15 మీకైతే లిస్ట్ మీ చేతికి వచ్చి ఉంటుంది కదా. ఇదిగోండి ఈ కాలేజీకి ల్యాబ్ లేదు, ఈ కాలేజీకి ఈ కన్స్ట్రక్షన్ పూర్తి కాలేదు, ఈ కాలేజీకి క్లాస్ రూమ్ లేదు, లేదంటే ఈ కాలేజీకి విండో లేదని ఏదో ఒక లిస్ట్ ఇచ్చి ఉంటాడు కదా.
ఎన్ఎంసి వాళ్ళు అమరావతిలో పిచ్చి చెట్లు కొట్టకుండా ఇవి పెట్టి ఉండాల్సిందే. అమరావతిలో పిచ్చి చెట్లు తర్వాత కొట్టుకోవచ్చు అంటే ఇవి పెట్టి ఉండాల్సింది కదా ముందు. కాలేజీలు ఇంపార్టెంట్ కదా. మీరు ఇవి వదిలేసి సరే 5 కాలేజీలు ఉన్నాయి, 5 కాలేజీలు కాకపోయినా దాంట్లో 1-2 కాలేజీలన్నా మీరు రెడీ చేసి ఇవ్వాలి కదా. 5 ఒకవేళ ఇది ప్రైవేట్ కాలేజ్ అనుకోండి, let's assume that it is a private college, private owner, chairman of the college ఊరుకుంటాడా? College కట్టుకొని దానికి పర్మిషన్ రాకపోతే ఆయన పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ రాజకీయ నాయకుని పట్టుకొని, ఈ రాజకీయ నాయకుని పట్టుకొని, సెంట్రల్ గవర్నమెంట్ ఎంపీని పట్టుకొని, సార్ సార్ మా కాలేజీకి పర్మిషన్ ఇప్పించండి, అడ్మిషన్స్ పోయేటట్టుకున్నాయని చెప్పి ఒక ప్రైవేట్ చైర్మన్ ఎంత కష్టపడతాడు కాలేజీ పర్మిషన్ తెచ్చుకోవడానికి. ఇప్పుడు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు అబ్జెక్షన్స్ రైజ్ చేసినప్పుడు, మీ సెంట్రల్ గవర్నమెంట్ అయినప్పుడు మీరు ఇన్ఫ్లుయెన్స్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి నెల రోజులు టైం తీసుకొని వాటిని రెక్టిఫై చేసి తెచ్చుకోలేకపోయారా పర్మిషను కాలేజీలకి? ఇప్పుడు అన్ఫార్చునేట్లీ ఈ మినిస్టర్ కూడా బీజేపీ అనుకుంటా, is BJP minister, central government ఆయిందే, ఆరోగ్య శాఖ మంత్రి ఈయనే, ఈయన బీజేపీయే, సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీయే. ఇన్ఫ్లుయెన్స్ చేయలేడా? పోలేడా అక్కడికి? సార్ 1 మంత్ టైం ఇప్పించండి సార్, మేము మొత్తం రెక్టిఫై చేసి ల్యాబ్లు కన్స్ట్రక్షన్ చేస్తాము. సరే 5 కాలేజీల్లో 2 కాలేజీలకైనా ఇప్పించండి సార్ అడ్మిషను, మిగతా 3 మేము నెక్స్ట్ ఇయర్ అడ్మిషన్ చేసుకుంటామని చెప్పలేకపోయారా? అంటే intentionally they want to stop admissions for these 5 colleges because this is established by Jaganmohan Reddy. Very simple. నేను అన్నది ఏమైనా తప్పుందా? అన్ని కాలేజీలు ఒకటే కాదు కదా. ఇప్పుడు మార్కాపురం కాలేజీలో 40% పెండింగ్ ఉందనుకోండి, పులివెందుల కాలేజీలో 30% పెండింగ్ ఉందనుకోండి, ఇంకో కాలేజీలో ఒక 20% అంటే 80% కంప్లీట్ అయి ఉండిద్ది. దాన్నైనా మీరు పుష్ చేయాల్సింది కదా అంటున్నా నేను. Why do you want to stop all the 5 colleges? Why 5 కాలేజెస్కి reject అయినప్పుడు you did not make any effort to rectify those problems and get the admissions list and permission for admissions? సింపుల్గా చాలా క్లీన్గా అంటే చాలా క్యాజువల్గా చెప్తున్నాడు మినిస్టర్ గారు. దానికి అడ్మిషన్స్ I mean reject చేశారు ఏఎన్ఎంసీ వాళ్ళు, ఎందుకంటే జగన్ పూర్తి చేయలేదంటే మీరు వచ్చినప్పుడు ఫస్ట్ ఫస్ట్ మీరు చేయాల్సిందే బ్లీచింగ్ పౌడర్ నిచ్చెన కొనటం, బ్లీచింగ్ పౌడర్ కొనటం, వాటర్లో క్లోరిన్ కొట్టడం, మెడికల్ కాలేజీలకి అడ్మిషన్ టైం కాబట్టి కాలేజీలు స్కూళ్ళు ఇవి చూడాలి సార్ ఫస్ట్. హెల్త్ ఎడ్యుకేషన్ ఈ రెండు కూడా ఇమ్మీడియట్గా జూన్లో మీరు రాగానే మొట్టమొదటి ఇక్కడ పెట్టాలి. కానీ రోడ్లు, బిల్డింగ్లు, అమరావతి ఇవన్నీ అటు మీరు డైవర్షన్ అనేది it's all shows that where your focus is, it reflects where is your focus is సింపుల్గా. సరే ఇంకేంది ఎంత మాట్లాడినా సరే మరి మినిస్టర్ గారు కూడా కొత్త ఆయన పాపం, ఆయన కూడా it's okay. Slowly they will let us give some more time. ఈ కాలేజీలకి ఇంక అడ్మిషన్ లేదని చెప్తున్నారు. I'm so surprised.
It's very painful issue. ఇంకంటే ఈ సంవత్సరానికి కొంతమంది డాక్టర్లు మనం కోల్పోయినట్టే వీళ్ళ యొక్క ఉద్దేశం చూస్తే. 2500 కోట్ల ఆరోగ్యశ్రీ బిల్లులు కట్టలేదు, అందుకని పేషెంట్స్ చేర్చుకోవట్లేదు అని అంటున్నాడు. మీరు కట్టండి మరి, వీళ్ళు వచ్చారు కదా అధికారంలోకి, నమ్మ చెప్పే దాన్ని చేర్చుకుంటారు పేషెంట్లని. ఓకే, అదే నేనంటే వీళ్ళ మైండ్లో ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అనుకుంటున్నారు వీళ్ళు. అనుకొని ఆరోగ్యశ్రీ బిల్లులు కట్టలేదు, కాలేజీలు రిపేర్లు చేయలేదు, బ్లీచింగ్ పౌడర్ కొనలేదు, నిచ్చెన కొనలేదు అని still they are blaming Jaganmohan Reddy. They forget that chief minister Chandrababu Naidu garu for last 60 days, 60 రోజులు అయింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి, అది మర్చిపోయారు వాళ్ళు. Okay, thank you.